హాయ్ అండి, బ్లౌజ్కి షర్ట్కి వేస్తాం కదా కాజా బటన్, ఆ టైప్లో అనేది వేస్తున్నాను. ఇది ఒక సిస్టర్ కోసము మెసేజ్ చేసినారు, ఇలా కాజా వేసేది చూపించండి అక్క నాటు అనేసి. వాళ్ళ కోసమే ఈ వీడియో. చూడండి, ఈ ఓలు పెట్టుకునేటప్పుడు కూడా మనం సిజరు ఫుల్ యూజ్ చేసి కట్ చేయకూడదు, ఎడ్జ్లోనే ఒక పాయింట్ అనేది యూజ్ చేసి కట్ చేసుకోవాలి. ఈ ఓల్ అనేది పెద్దగా పడిపోయింది అనుకో, ఈ కాజాల వరకు బటన్ అనేది వచ్చేస్తుంది, అప్పుడు మనకి యూజ్ అయ్యలేదు. అందువలన మనం చూసి నిదానంగా కట్ చేసుకొని తర్వాత ఇలా రౌండ్గా నాట్లు అనేది వేసుకొని వచ్చేయాలి. చూడండి, ఇలా వేసుకునేసి వెనక్కి వచ్చి బ్యాక్ సైడ్ బ్లౌజ్కి ఇలా ఇన్సైడ్ ఇలా నాట్లు అనేది వేసుకునేస్తే మనకి పర్ఫెక్ట్గా కాజా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు పెద్దవాళ్ళ బ్లౌజులకంతాను ఇలాగే వేపించుకుంటున్నారు. చూడండి, మిషన్లు కూడా వచ్చినాయి, దాంట్లో కూడా బ్లౌజులకి వేయిస్తారు. మనం కావాలంటే అక్కడే వేయించుకో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో అయిపోండి. Thank you video చూసినందుకు.